Welcome to my channel. ఈరోజు అమ్మ వంటల రుచిలో చాలామందికి ఎంతో ఇష్టమైన బోటీతో బోటీ టమాటా కర్రీ ఈజీగా చాలా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. అంతకంటే ముందుగా మీరు ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే మరిన్ని రెసిపీస్ కోసం amma vantala Ruchi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. ముందుగా కుక్కర్లో మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకుని వేడైన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు పెద్దవి రెండు వేస్తున్నాను. మీరు చిన్నవి తీసుకున్నట్లయితే నాలుగు వరకు వేసుకోవచ్చు. అలాగే కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు మూడు నుంచి నాలుగు వేసుకుని మీడియం ఫ్లేమ్లో ఇవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత రెండు టీ స్పూన్ల నిండా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఒక రెండు మూడు నిమిషంల పాటు మీడియం ఫ్లేమ్లో వేయించుకోండి. ఇలా వేయించుకున్న తర్వాత మనం ఆల్రెడీ క్లీన్ చేసి పెట్టుకున్నటువంటి కేజీ బోటీలో పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ ఉప్పు వేసుకుని ఒక ఐదు నిమిషంల పాటు ఉడికించుకున్న తర్వాత దీనిని వాటర్ లేకుండా వడకట్టుకుని ఇలా ముక్కలను మాత్రమే మనం వేయించుకున్నటువంటి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్లో వేసుకుని రెండు మూడు నిమిషంల పాటు మీడియం ఫ్లేమ్లో కలుపుతూ వేయించుకోవాలి. ఇందులో వాటర్ ఏమైనా ఉన్నట్లయితే అవి ఇంకిపోయేంత వరకు కలుపుతూ వేయించుకున్న తర్వాత మూడు పెద్ద టమాటాలను కట్ చేసుకుని వేసుకోండి. చిన్నవి తీసుకుంటే నాలుగు వరకు వేసుకోవాలి. ఆనియన్స్ కంటే టమాటాలు కొంచెం ఎక్కువగా ఉండేటట్లుగా ఒకటి ఎక్కువగా తీసుకోండి. ఈ టమాటా ముక్కలు మగ్గేటట్లుగా రెండు నిమిషంల పాటు మీడియం ఫ్లేమ్లో వేయించుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు వేస్తున్నాను. మనం ఆల్రెడీ బోటీ ఉడికించుకునేటప్పుడు పావు టీ స్పూన్ వేసుకున్నాం కదా, అలాగే తగినంత ఉప్పును కూడా వేసుకుని ఒకసారి అంతా బాగా కలుపుకోండి. టమాటా ముక్కలు మగ్గిన తర్వాత మూడు టీ స్పూన్ల నిండా కారం వేస్తున్నాను. నేను తీసుకునే కారం మరీ ఎక్కువ స్పైసీగా అయితే ఉండదు, ఇంట్లోనే కారం తయారు చేసుకుంటాను. నేను గుంటూరు మిరపకాయలు ఒక కేజీ అయితే కాశ్మీరీ రెడ్ చిల్లీ ఒక కేజీ తీసుకుంటాను కాబట్టి కారం అనేది చాలా మంచి కలర్లో రెడ్ కలర్లో అయితే ఉంటుంది, కానీ ఎక్కువ స్పైసీగా ఉండదు కాబట్టి నేను ఎక్కువ క్వాంటిటీ అనేది వేస్తాను. మీరు తీసుకునే కారం ఎక్కువ స్పైసీగా ఉన్నట్లయితే మీరు తగ్గించి వేసుకోండి. ఇక్కడ వీడియోస్ కోసం మంచి కలర్ కూడా ఉండాలి కాబట్టి కాశ్మీరీ రెడ్ చిల్లీ కూడా నేను యూస్ చేస్తూ ఉంటాను. ఇప్పుడు ఇందులో గ్లాసు పావు లేదా గ్లాసున్నర వరకు వాటర్ని వేసుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ వేసుకున్న విజిల్ వేసేటప్పుడు వాటర్ అనేది పైకి వచ్చేస్తుంది కాబట్టి ఒకటి పావు నుంచి ఒకటిన్నర గ్లాస్ వరకు వాటర్ వేసుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకుని మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో ఎనిమిది నుంచి పది విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. బోటీ అనేది ఉడకడానికి కొంచెం ఎక్కువ టైం పడుతుంది. ఇలా మీడియం ఫ్లేమ్లో పది విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత మాత్రమే మూత అనేది తీసుకోవాలి. చాలామంది వేడి ఉండగా మూత తీయడం వల్ల ఆ కూర అనేది పైకి పొంగి ఫేస్ అనేది కాలుతూ ఉంటుంది. ఇది కొత్తగా వంట చేసే వాళ్ళకి యూజ్ అవుతుందని చెప్తున్నాను. మీరు ప్రెషర్ పోయిందో లేదో ముందు విజిల్ని పైకి లేపి చూసినట్లయితే తెలుస్తుంది. లేదా మీరు విజిల్ అనేది తీసేసుకున్నట్లయితే ప్రెషర్ ఏమైనా ఉన్నా కూడా బయటికి పోతుంది. కొంత సమయం ఆగిన తర్వాత అప్పుడు మూత తీసుకోండి. చూస్తున్నారు కదా, బోటీ కూర చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లో మసాలా కోసం ఒక టీ స్పూన్ నిండా ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ గసగసాలు, రెండు టేబుల్ స్పూన్లు ఎండు కొబ్బరి ముక్కలు, నాలుగు యాలకులు, ఐదు లవంగాలు, రెండు లేదా మూడు దాల్చిన చెక్క ముక్కలను ఇలా మిక్సీలో వేసుకుని పచ్చిగానే పౌడర్గా చేసుకుని వేసుకోవాలి. వీటిని వేయించుకునే అవసరం లేదు, ఇలా పచ్చిగానే మీరు మసాలా రుబ్బుకొని వేసుకోండి. అలాగే కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో ఇంకొక ఐదు నిమిషంల పాటు ఉడికించుకున్నట్లయితే కూర అనేది ఇలా దగ్గరగా అయ్యి నూనె అనేది పైకి పైకి వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్నట్లయితే సరిపోతుంది. నేను ఇక్కడ మరలా కొత్తిమీర వేస్తున్నాను. కొత్తిమీర ఎక్కువ వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ పద్ధతిలో బోటి టమాటా కర్రీ తయారు చేసుకోండి. రైస్తో తిన్నట్లయితే చాలా సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే మరిన్ని వంటల కోసం amma vantala Ruchi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video.